ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మార్నింగ్ వాకింగ్ ను నిర్వహించారు. మెయిన్ రోడ్ లో తాపీ వర్కర్స్ తో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న వారిని పరామర్శించి ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ విధంగా వైద్య సేవలు అందుతున్నాయో లేదో అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే డయాలసిస్ సెంటర్లో ఉన్న పేషెంట్లకు ప్రభుత్వం అందించే 10,000 రూపాయల పెన్షన్ అందుతుందా అని అడిగి తెలుసుకున్నారు. మున్సిపల్ కార్యాలయంలో ఎప్పటి నుంచో నిరుపయోగంగా పడి ఉన్న వాహనాలను పరిశీలించిన ఎమ్మెల్యే కొలికపూడి మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు వైద్య సేవలు అన్ని సౌకర్యాలు అందుతున్నాయని, అంతా బాగుందని ఎమ్మెల్యే సూపరింటెండెంట్ డాక్టర్ భాను తేజస్విని సిబ్బందిని అభినందించారు.
ఏం పెట్టుకున్నావా? 11. డయాలసిస్కి వచ్చేవాళ్ళు ఇప్పుడు డయాలసిస్కి వచ్చే వాళ్ళందరికీ పెన్షన్ ఉందా? ఎంత ఇస్తున్నారు?
మళ్ళీ డైలీజర్లు కొనుక్కోవటం అయిపోయింది సార్.
మీరు ఏ ఊరమ్మా?
చిన్నదేవరపల్లి.
అదే ఊరండి. అంటే ఆటోలో వచ్చి ఆటోలో వెళ్తారా? ఎంత అయింది?
ఆటోలో ఆటో ఇది రావటం పోవటం ఒక 600 700 తీసుకుంటున్నాం సార్. పొద్దున్నే 6 గంటలకల్లా వస్తాం సార్. కావాలంటే 3 సార్లు వస్తాం. మళ్ళీ ఇప్పుడు పనికి బాగా రావట్లేదు సార్. పిల్లోళ్ళు చదువులు అవన్నీ
ఉదయం 6 గంటలకు వస్తే మళ్ళీ సాయంత్రం ఎప్పుడు వస్తారు? ఎవరున్నారు? ఎప్పుడు వచ్చారు?
మేము 6 గంటలకు
మళ్ళీ ఎందుకు రమ్మన్నారు?
ఉదయం 6 గంటల నుండి 4 గంటలు సార్ మాకు పెట్టేది. మేము 6, 6:15 అట్లా వచ్చేస్తాం సార్. 4 గంటలు,
నువ్వు పెడతారన్నారు.
6:15కి అట్లా పెడతారు. 6, 6:15కి అంటే అందరికీ ఒకేసారి పెట్టలేము సార్.
అవును, అందుకే అడిగింది.
కావలేదు సార్.